బ్రతికి ఉన్నంత వరకే ధనవంతుడు పేదవాడు, బ్రతికి ఉన్నంత వరకే గొప్ప కులము తక్కువ కులము. మరణించిన తరువాత ధనవంతుడైనను ఈ కాటిలో కట్టిలో కాలవలసినది, పేదవాడైనను ఈ కాటిలో కట్టి లేకపోయినను మట్టిలోనైనను కలిసిపోవలసినది. కులమత భేదములు లేవు ఇచ్చట కావుననే ఎట అస్పృశ్యత సంచరించుటకు తావే నేను. విశ్వంభరానటనముల్ కప్పించి గర్భమున విన్యసంబుగా ఉత్కటముల్ పెప్పులేదో నే కనుక ప్రక్కన చేర్చి హాయిగా జో పుట్టి ఓలట కల్పించున భేద భావమును ధర్మంబుగారాడెడిన్. ఆహా, లోకములోని కష్టములన్నీ నన్నే కోరి వరించినట్టున్నవి. కాకున్నా ఇన్ని కష్టములు ఎవరు అనుభవించరు. ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన పిదప పాపము మరల కష్టములకు తావెక్కడ దొరుకునో కదా. రాజ్యయోగమునకై దుఃఖింపను, మహారణ్య వాసాది ఘోర దుఃఖంబులెన్ని సంభవించినను గణింపను. కడకు అతి నీచితంబగున ఈ చండాల దాస్యమునకు కూడా పరితపించను. కానీ చేపట్టిన దాది చేపట్టిన అర్ధాంగి నన్నే పరదైవంబుగా భావించుచున్నది. నా మూలమున తనకెంత లేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించుటే కాక తన్ను ఒకరికి తెగనమ్ముకొనుట నీచము.
నే సంకోచించుచున్నప్పుడు నాథ నాథ సత్య ప్రతిష్టకై ఉన్నొచ్చి నీచ కృత్యంబులన్నీ సగౌరంబునే ముంగటి నాకు ఉత్సాహము కలిగించి నాకు ఉత్సాహము కలిగించి నా సత్య దీక్షను కాపాడిన అర్ధాంగ లక్ష్మి చంద్రమతి దేవి వ్యామ దుఃఖము. దేవి, సూర్యం పశ్య నీ రాణివాస సౌఖ్యమేమయ్యను దేవి. పతి బ్రతికి ఉండగానే పతి బ్రతికి ఉండగానే అనాథమై ఒక్కని దయకు పాత్రురాలు కావలసి వచ్చి కదా. నాయనా, అయ్యా, కుమారా, లోహిత, లోహిత, మరల నిన్ను ఎన్నడూ చూడగలుగుదునయ్యా, ఎన్నడూ చూడగలుగుదునయ్యా. దాసదాసి జనముల చేతుల నుండి అడుగిట పెట్టనీక మిగుల గారాబమున పెంచిన నిన్నిట్టి నిష్ఠురతనమ్మకు దాస్యమునకు అప్పగించింది కదా. చీచి, నా పాడు తలంపునికి ఇట్టి దూరం కలిగినది. ఇక నా వెడదుడుగులు తలంపులు మానివేసి నా విధి యందు నేను అప్రమత్తుడినై వెలంగెదను. ఆనాడు నా అర్ధాంగిని కాలకౌశికునకు దాసిగా విక్రయించుతున్నప్పుడు దాసి కదలవే అనే పారుడు తన తల్లిని అదలించినాడు. నా కుమారుడు మా లోహితాస్యుడు, ఓరి మా అమ్మను ఎక్కడికి కొనిపోయేదము రాని తనపై ఎదరినాడని ఆ కాలకౌశికుడు వెంకటుడై కుడువని కూటికి లేకపోయినను నీకు పాద ఎంత హెచ్చగునా ఛీ, తలకెక్కినే పొగరు దాసీ పుత్రజంచును సుతులు కుడుగట్టెనా వదనము కన్నీళ్ళతో చూచే ఆఖరు పుండ్రంభపు మాటపోయో అది కాకుండా. అయ్యయ్యో, అట్టి దురవస్థల నుండి సతీసుతులను తప్పింపలేకపోయి తిని కదా, నాకై కదా రారాజు బిడ్డ ఇల్లాలు దిక్కుమాలి పరలోకంప చాకిరి కత్తే అట్లా ఛీ ఛీ, కఠిన హరిశ్చంద్ర, నీవు నిక్కముగా కిరాతకునకు జన్మింపవలసిన వాడు. నా దాసిత్వమున్ బాపి ఎప్పటికీ నేను ఎప్పటికీ నేను శుభంలో రాకపోవునను ధైర్యము కూడా అంతరించినది. బ్రతికియున్నంత వరకు దేవికా దాస్య దుఃఖములు నాకీ కాటి కాపురి ఉద్యోగము నవశానుభక్తంబులే కదా. నా దాసిత్వమున్ బాపి ఎప్పటికినైనా చింతని ఏర్పడే దేవుండను ఆశతో పశువులను భారంబుగా మోసి నా అర్ధాంగ లక్ష్మికు చంద్రమతీ దేవిని కొడుకుతో కాలకౌశికునకు విక్రయించిన నాడు తను వెళుతూ చూపులు నా వంకకు చూచుచూ వసువులను భారంబుగా మోసి నేనే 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 దిక్కవుడని మెండు సతి నా హిరచితిని ఈ దౌర్భాగ్యపు కాటికా పరితనంబు ఈ దౌర్భాగ్యపు కాటికా పరితనంబు ఏ పాటి తండ్రోచజను నా దాసిత్వమున్బా ఎప్పటికినైనా చింతని ఏర్పడే నా దేవుండను ఆశతో. అకటకట మందభాగ్యుండు నేను, నా చిత్తమునకు శాంతి ఎప్పటికో ఆయిక శాంతి కాకేమి అది నానాటన్ పరిపాటి.
నామది దురంతంబైన చిన్నోచటిన్ మాలై రాయై వజ్రమై సముల ధర్మంబైన చైతన్య లీలానైజం ఉచ్చజిల్చి నిర్వీకృతి మేళ్ళన్ కీళ్ళ నొక్కమ్మడిగబూనును యోగి మనంబు రీతి అప్పుడేమో అప్పుడేమో శాంతి నా చింతను. ఎక్కడి నుండి దీనారంభు శ్రవణ గోచరం బగుచున్నది. పరికింపగా అది స్త్రీ కంఠములేనున్నది. పాపం ఆ మందభాగ్యురాలు ఎవరో పోయి చూచేదిగాక క్షమించాలి. మరి ఇక్కడ నా సోదరులు మా అన్నగారు కొండబాబు గారు ఈ వేదిక మీదే కాలం చేసినారు. అయినా కానీ ఆయన గుర్తుగా నా ఇద్దరు అబ్బాయిలు సాయి కృష్ణ చైతన్య ఆంధ్ర రాష్ట్రం అంతా వెళ్తున్నారు. ఎందుకంటే అన్నల తమ్ములు అబ్బాయి హార్మోనిస్టు, నా చిన్న కొడుకు ఆర్టిస్ట్గా కాబట్టి మమ్మల్ని ఆదరించినట్టే ప్రతి సంవత్సరం నందమూరి గారు వారికి ఇక్కడ ముఖ్య పీఠక మీరు కల్పించాలని, అవకాశాలు మరిన్ని కల్పించాలని కమిటీ పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను తెలియ